ఏమండి, కంప్లైంట్ ఇవ్వాలి అక్కడ. అలాగే సార్. కంప్లైంట్.
మూడు రోజులుగా మా అబ్బాయి కనపడట్లేదు సార్.
మీ అబ్బాయా? వయసు ఎంత?
ఇరవై ఏడు.
ఇరవై ఏడా? ఆ వయసులో ఎవరు కనపడకుండా పోరమ్మా, కావాలనే పోతారు. డీటెయిల్స్ చెప్పండి. మీ అబ్బాయి పేరు?
శ్రీకుమార్.
అబ్బాయి రాసేంటండి?
ఆ కుంభరాశి, శతభిష నక్షత్రం, మూడో పాదం.
ఓకే.
ఏమండి, అమ్మాయి చాలా అందంగా ఉంది కదా. ఏమండి, పెళ్ళయిందని అడగండి. ఏమండి, మీరు అడుగుతారా నేను అడగనా?
వెళ్ళేటప్పుడు అడుగుతాలే.
అమ్మాయి శాలరీ ఎంత ఉండాలనుకుంటున్నారు?
అయ్యో, అమ్మాయి ఉద్యోగమేం చేయక్కర్లా, నా కొడుకు సంపాదిస్తున్నాడుగా.
మ్మ్.
అమ్మాయి అందంగా కళగా ఉండాలి, వంట చేయడం బాగా రావాలి, ఇంటి పనులు బాగా తెలుసుండాలి, అబ్బాయిని బాగా చూసుకునే గుణవంతురాలై ఉండాలి. ఈ మోడర్న్ అమ్మాయిలు అసలొద్దమ్మా.
సరే మేడం. ఓకే మేడం, మీ రిజిస్ట్రేషన్ అయిపోయింది. ఐడి పాస్వర్డ్ రిసెప్షన్లో ఇస్తారు. అమౌంట్ పే చేసి తీసుకోండి.
సరే అమ్మా.
ఓకే.
ఏమండి ఏమండి ఏమండి, ఏమ్మా నీకు పెళ్ళయిందా?
అయిందండి, లవ్ మ్యారేజ్.
రేయ్, తల పూర్తిగా ఆరినట్లేదు, మళ్ళీ జలుబు చేస్తుంది నీకు, సరిగ్గా తుడుచుకో.
సరే అమ్మా.
అమ్మా, ఇడ్లీలేంటి గ్రీన్గా ఉన్నాయి?
నువ్వు ఆకుకూరలోనైతే తినట్లేదు కదరా, అందుకే ఇడ్లీలో కలిపి చేశాను, తిను. పైగా ఎప్పుడూ ఆ కంప్యూటర్ ముందే కూర్చుంటావు, కళ్లకు మంచిది, తిను.
టేస్ట్ ఏం మారదలే, తినేరా.
టైం ఇంకా సెవెన్ ఫార్టీ ఫైవ్నా?
దాంట్లో బ్యాటరీలు అయిపోయాయిరా, మార్చాలి.
అయ్యో, టైం ఎయిట్ థర్టీ అయిపోయింది.
రే తినేళ్ళరా. రే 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 ఆగరా, షూస్ రా షూస్. అదేంట్రా బ్యాగ్లో పెట్టుకుంటున్నావు?
ఎక్కడో చోట వేసుకుంటానేమ్మా. సారీ అక్క, సారీ అక్క.
అక్క.
Good morning Sri sir.
Good morning శాంతక్క. Actually ఇవాళ కొంచెం లేట్ అయింది.
What's so interesting there?
Nothing sir.
Hmm. What about the issues? Fixed all bugs?
Yes sir.
No roadblocks?
No sir.
What about the code review then?
Actually I sent Satish sir.
Satish. Where is he? Hey, Satish! Come here!
Sir ఈడెందుకు పిలుస్తాడు? Sir, you call me?
Satish, Code review అయిందా?
Sir. అయింది సార్.
చూపించు.
అవుతుంది సార్.
అవుతుందా అయిందా?
అయిపోతూ ఉంది సార్.
At any cost evening లోపు రిలీజ్ రిక్వెస్ట్ రేస్ చేయాలి.
Hundred percent sir.
Make sure it's
Yes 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 yes.
రే అదేంట్రా నేను ఈవినింగ్ అయిపోయిందను?
అయిపోయిందని చెప్పాను అనుకో, కొత్త టాస్క్ ఇస్తాడు. నెట్ఫ్లిక్స్ లో కొత్త సిరీస్ వచ్చిందిరా, ఇంకా నాలుగు ఎపిసోడ్స్ బ్యాలెన్స్ ఉన్నాయి, ఈవినింగ్ లోపు కంప్లీట్ చేయాలి. అరే నీ నెట్ఫ్లిక్స్ అకౌంట్ డీటెయిల్స్ ఇవ్వరా.
ఏ పోరా.
పోనీ హాట్ స్టార్.
ఏ పోరా.
కనీసం ప్రైమ్ అని ఇవ్వరా, పుణ్యం ఉంటుంది.
ఆర్కుట్ ఒకటి ఉంది కావాలా?
నీకు అస్సలు హెల్పింగ్ నేచర్ లేదురా. ఆ జాన్సన్ గారికి చెప్పి నేను ఆ వైట్ వాకర్స్ దగ్గర వదిలేయాలి, పీడాబోద్ది.
నీకెంత
రే శ్రీ, రే రారా ఇటు.
వస్తున్నాను ఉండమ్మా. I hate sad endings. ఏంటమ్మా?
ఆ తీసుకెళ్ళి చిట్టి మావికిచ్చి హెమ్మింగ్ చేయించుకురా.
సరే.
రేయ్, అలాగే ఆ షెల్ఫ్లో డబ్బులు పెట్టాను, తీసుకెళ్ళి వచ్చేటప్పుడు ఆల్ అవుట్ నా బీపీ టాబ్లెట్లు తీసుకురా.
సరే సరే.
అద్దిరకోలే ఈ సాల కప్పు నమ్డే.
ఒరే చిట్టిబాబు, ఏంటో ఇది? ఏంటిది? దీన్ని ఎవడన్నా జాకెట్ అంటాడా? ఏమీ లేదేంటారు ఇక్కడ? రెండు తాళ్ళెట్టో
ఇది డిజైనర్ బ్లౌజ్ వెంకట్రావు, మొక్క తక్కువ మ్యాటర్ ఎక్కువ ఉంటది.
నా వంద మ్యాటరు.
అరేమా, ఈ జాకెట్ మీ ఎదురింటి మురళగడికి నచ్చింది, మీ సందులో సీతగడికి నచ్చింది, ఆ కిరాణా కొట్టు గాడు అయితే ఫోటోలు తీసి ఇన్స్టాలో కూడా పెట్టాడు. ఈ ఏరియాలో కుర్రోళ్ళందరూ ఎక్కడ లైకులు కూడా కొట్టారు. నీకు నచ్చలేదంటే నీ విషయంలో మేడం గారిది చాలా వరస్ట్ టేస్ట్.
ఇంకెప్పుడైనా ఇలా జాకెట్ కుట్టావంటే నీ మొహాన్ని మెసిల్ కుట్టేస్తాను లేదవా?
నా టాలెంట్ ని వీళ్ళ ఆవిడ అర్థం చేసుకున్నట్టు ఈడు అర్థం చేసుకోలేకపోతున్నాడు.
ఇటు జాకెట్ ఇస్తేనే ఇలా కుట్టాడంటే ప్యాంట్ ఇస్తే ఎలా కుట్టేవాడో పనికి
క్రియేటివ్ లెస్ ఫెలో.
ఏమైంది మావయ్య?
మాలేదవా.
మనం కొత్తగా ఓ పని చేసినప్పుడు నలుగురికి నచ్చుద్ది, వాడు నచ్చదు. ఆ ఒక్కడు ఈడే. ఎప్పటికైనా మా బెంగళూరు వాళ్ళు కప్పు కొట్టబోతారా, నేను డిజైనర్ టైలర్ అవ్వకపోతానా?
అవును మావయ్య.
ఈ రోజు కూడా దూరం నుంచి చూసి మురిసిపోవడమేనా? అమ్మాయి నిన్న పలకరించావా? ఇంకా ఎంతకాలం ఇలా నానుస్తావు? ఇప్పటికే నాలుగు నెలలైంది.
యాక్చువల్లీ తను వేరే ఆఫీస్ కదా మావయ్య, సేమ్ ఆఫీస్ అయితే మాట్లాడేవాడిని.
వెనకటికి నీలాంటోడే ఆడలేక బ్యాట్ అంకుర అన్నాడంట. అసలు అమ్మాయిలు డీల్ చేయడం అంటే ఎలా ఉండాలి అల్లుడు?
ఎలా మావయ్య?
అలా గ్రౌండ్ లో దిగామా, పటపటా నాలుగు ఫోర్లు సిక్స్లు కొట్టామా, కప్పు సంకలేట్టుకు వచ్చామా అన్నట్టు ఉండాలి. అంతేకాని నువ్వు ఇలా జిడ్డు బ్యాటింగ్ ఆడతా కూర్చున్నావు అనుకో, ఏదో రోజు మీ అమ్మ మంచి అమ్మాయిని తీసుకొచ్చి ఇదే రానా కోళ్ళంటది. ఎక్స్ప్రెషన్ అదిరిపోయింది. దాసే అప్పుడు పనికొత్తది.
రేపే మాట్లాడతా మావయ్య.
అద్దిరాలుడు, అలా ఉండాలి. All the best.
Thanks మావయ్య.
చంపేయ్.